దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మనం ఇలాగున కలిసి దేవుని స్తుతించి ఆరాధించి మన హృదయాలు సిద్ధపరచుకొని దేవుని వాక్కుని ధ్యానించుకోవటానికి దేవుడు దయచేసిన కృప కొరకై ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతి దినం కూడా ద్రాక్షారసం అనే ఆ మధురమైన మాట గురించి, ఆ ద్రాక్షారసం గురించి ఊహిస్తూ మనం కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలోంచి ధ్యానిస్తా ఉన్నాం. మరి ఏదైనా ఒక విషయం గురించి మనం మాట్లాడేటప్పుడు అది విజువలైజేషన్ చేసుకుంటూ మన కళ్ళ ముందు దాన్ని చూడగలిగితే గనక అది మన హృదయంలోకి ఇంకా హత్తుకుంటది. ఒక విషయాన్ని వినుట, చదువుట, దానికి మించి దృశ్య రూపంలో చూడుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. మరి ఏదన్నా మన చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా మనకి ఏం చేసేవాళ్ళు అంటే ఖచ్చితంగా దాన్ని బోర్డు మీద రాసి చూపించేవాళ్ళు. ఏదైనా ఒక విషయం గురించి వచ్చినప్పుడు దాన్ని డయాగ్రామ్ వేసి ఆ బోర్డు మీద ఆ టీచర్ మనకు చూపించేవారు. అలాగున ఈ వాక్యాన్ని కూడా మనం చదివేటప్పుడు గాని, ధ్యానించేటప్పుడు గాని, వినేటప్పుడు గాని మనం ఏం చేయాలంటే దాన్ని విజువలైజేషన్ చేయాలి. అంటే ఆ దృశ్యాన్ని మనము చూడగలగాలి. ఈ ద్రాక్షారసం అనగానే నాకేం కనిపిస్తుంది అంటే, ఎప్పుడైనా అక్కడ కూర్చొని నేను ఆ ద్రాక్షాలన్నీ ఒలిచి అందులో విత్తనాలు తీసి దాన్ని చక్కగా గ్రైండ్ చేసేసి మరి దాన్ని చక్కగా తీపిగా మరి అది ఎంతో మధురంగా చేసేటట్లుగా దాంట్లో కొంచెం పెప్పరు, దాంట్లో కొంచెం సాల్ట్ ఏదో వేసేసి దాన్ని టేస్టీగా చేస్తాం కదా. ఆ ద్రాక్ష రసం అనే పదాన్ని నేను మాట్లాడుతుంటుండగా అంత తీపిగా, అంత మాధుర్యంగా నాకు అనిపిస్తా ఉన్నది. హల్లెలూయా. అంటే విజువలైజేషన్ అని దాని గురించి దేవుడు నాకు ఆ పదం నాకు ఇప్పుడు జ్ఞాపకం చేశాడు గనక నేను ఈ విషయాన్ని మీతో చెప్తా ఉన్నాను. మరి ఈ యొక్క ద్రాక్ష రసాన్ని దేవుడు మానవునికి ఎందుకు ఇచ్చాడంటే నరుల హృదయమును సంతోష పెట్టడానికి ఇచ్చాడు. హల్లెలూయా. మరి మన హృదయము సంతోషంతో నింపబడటానికి ఎప్పుడైనా జ్యూస్ తాగుతూ ఎంజాయ్ చేశారా? జ్యూస్ నేను ఏదైనా సరే ఒకటి తాగాలంటే నేను నిదానంగా తాగుతా, హడావుడిగా వేడి వేడిగా తాగేసి, అదే టీ గాని కాఫీ గాని జ్యూస్ గాని నిదానంగా తాగుతా, దాన్ని ఎంజాయ్ చేస్తూ దాని యొక్క మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ తాగుతాను నేను. కనుక ఈ యొక్క ద్రాక్ష రసాన్ని దేవుడు ఈ నరుల యొక్క హృదయాన్ని సంతోష పెట్టడానికి ఇచ్చాడు. కానీ ఈ ద్రాక్షారసం యొక్క మాధుర్యము కంటే కూడా మరి దేవుడు మన హృదయంలో పుట్టించే సంతోషమని కీర్తనకారుడు 4వ అధ్యాయము 7వ వచనంలో మాట్లాడుతున్నాడు. ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. అసలు ఈ సంతోషం ఏంటి? ఇది మహిమాయుక్తమైన సంతోషం, ఇది రక్షణ సంతోషం. మన హృదయాలు ఆనందంతో ఉప్పొంగి ఉల్లసించే సంతోషం, రక్షణ ఆనందం ఇది. ధాన్యము ద్రాక్షరసము ఆ కుటుంబ మరి ఆ గృహంలో నింపబడి ఉన్నాయి, కానీ వాటితో సంతృప్తి నందుచున్నాము. కానీ ఆ దానికంటే కూడా అవి కుటుంబంలో సమృద్ధిగా నింపబడి విస్తరించిన మరి దానికంటే కూడా అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. ఈ సంతోషం మనకు కావాలండి. మనం తీసుకునే ఆహారం అది టెంపరరీ సంతోషం. ఆ సమయానికి ఒక బిర్యానీ తిన్నాం, ఒక టేస్టీ స్పైసీ ఫుడ్ తిన్నాం, లేకుంటే ఈ యొక్క మరి యొక్క ద్రాక్ష రసాన్ని చక్కగా మాధుర్యంగా తయారు చేసుకుని తాగాం. కానీ మనకి సంతోషం ఇవ్వాల్సింది ఏంటంటే దేవుని ఆత్మ అభిషేకము మనకి సంతోషం ఇవ్వాలి. నిజంగానే ఈ యొక్క ఆత్మ ఆనందంలో తేలియాడే అనుభవం ఉంటే గనక ఈ యొక్క దేవునిని మనం విడిచిపెట్టమండి. అందుకే ఆత్మతో మనం నింపబడాలి. రక్షింపబడటం ఒక్కటే సరిపోదు, గాని ఆత్మతో నింపబడే కొలది, ఆనందంతో మనం మునిగి తేలే కొద్దీ ఇంకా ఈ జీవితం, ఈ శ్రమలు, లేకుంటే ఈ జీవిత భారాలన్నీ కూడా అల్పమైపోతాయి. పరిశుద్ధాత్మ యందలి ఆనందం చేత మనం నింపబడాలి. ఆ అధికమైన సంతోషము ఆ యొక్క ధాన్య ద్రాక్ష రసముల కంటే అధికమైన సంతోషము నా హృదయములో పుట్టించింది. పాపమనే భారము తొలగిపోయినప్పుడు మరి కలిగేటువంటి సంతోషం అది, ఆ సంతోషం అది నా పాపాలు క్షమించబడినాయి అని ఆ యొక్క గొప్ప సంతోషం అది. హల్లెలూయా. ఆనంద ప్రవాహములు మన లోపల నుంచి ఆ సంతోష ఆనంద ధ్వని బయటికి వచ్చేలా చేసేది పరిశుద్ధాత్మ యొక్క ఆనందము. హల్లెలూయా. అది దేనితో మనం పోల్చలేము. ఎవరికి వారు పరిశుద్ధాత్మ యందలి ఆనందాన్ని పొందుకుంటూ ఉండాలి. క్రీస్తు ప్రభు గురించి ఒక మాట లూకా 12లో అనుకుంటా, ఆయన ఆ గడి యందు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించెను. హల్లెలూయా. మనమందరం కూడా అనుభవంలోకి వెళ్ళాలి. అది దేనితో సాటి రాదండి. ఏ సంతోష ఆనందముతోటి ఆ యొక్క పరిశుద్ధాత్మ యందలి ఆనందము దేనితో కూడా మనము సాటి చేయలేము. హల్లెలూయా. కనుక మనము అట్టి అభిషేకము చేత, ఆనంద సంతోషాల చేత మనము నింపబడుదుము గాక. అటువంటి అభిషేకాత్మ మనందరినీ తాకును గాక, నింపును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సార్లు కుటుంబాలలో కొరతలు ఉంటాయి.
కారణం ఏంటంటే దేవునికి ఇచ్చే విషయంలో వెనకబడతా ఉంటాం మనం. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, అప్పుడు నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. 3వ అధ్యాయము సామెతల గ్రంథము 10వ వచనము. అప్పుడు నీ కొట్లలో ఆ యొక్క సమృద్ధి, ఆ యొక్క గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఒక కండిషన్ అప్లై చేయబడింది. మరి 3:9 మరి ఆ యొక్క సామెతల గ్రంథకర్త అంటున్నాడు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. మనకి ఇవ్వబడిన రాబడి, రాబడి అంటే మనం ఏమనుకుంటామంటే వచ్చే నెల జీతం వచ్చింది, జీతం నుంచి ఇస్తాను. వాడు పక్కనే ఏమన్నా సైడ్ బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, ఆ సైడ్ బిజినెస్ నుంచి వచ్చేది కూడా దేవుని మందిరానికి 10వ వంతు తెచ్చియాలి. మరి నేను ఇచ్చానులే, నేను మరి నా పిల్లలు మరి తెచ్చే దాంట్లో నేను ఇవ్వకుంటే సరిపోదు. అన్ని కూడా నీ ఇంటికి వచ్చే ప్రతి ఆదాయములో నీ రాబడి అంతటిలో ఏమి ఇవ్వాలి? ప్రథమ ఫలాన్ని నీకు యొక్క నీ గృహంలో మొక్కలు మరి లేకుంటే నీ యొక్క పొలములో పండే పంటలో ఆ ప్రథమ ఫలాలన్నీ కూడా దేవునికి ఇవ్వాలి. ఆస్తిలో భాగము ఇచ్చి దేవుని ఘనపరచు. ఆస్తిలో భాగం అంటే మరి ఆ 10వ వంతులు. మరి దేవునికి మన భాగాలు మనం ఏమి మన ఆస్తిని తీసుకెళ్ళి ఆయనకే ఆ షేర్ తీసుకెళ్ళి ఆయనకేమి రాసి ఇవ్వలేము, లేకుండా అంతగా వచ్చేదాన్ని తీసుకెళ్ళి దేవునికి ఇవ్వలేము. కానీ ఆ ప్రథమ ఫలాన్ని దేవుడు మనకిచ్చే ప్రతి దాంట్లో ప్రథమ ఫలాన్ని. మరి మేము చిన్నప్పుడు మేము క్రైస్తవ కుటుంబంలో, పాస్టర్ గారి కుటుంబంలో ఉన్నాం. పల్లెటూరులో పెరిగినప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరితో వాళ్ళ ఇంట్లో ఏమి పండితే అది అసలు ధనియా, మాది ఏమంటారు మెట్ట భూమి మా దగ్గర, అన్ని ధనియాలు ఇంకా అన్ని సీరియల్స్ అన్ని పండాయి, ధాన్యాలన్నీ పండాయి, అన్ని తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు మా ఇంట్లో. మరి మా వాళ్ళు మా నాయనమ్మ తాతయ్య అసలు వాళ్ళు ఏ వస్తువులు కొన్నట్లుగా మరి ఇంట్లో కుటుంబానికి సంబంధించిన ఆహార పదార్థాలు కొన్నట్లుగా నేను చూడలేదు. అన్ని కూడా మరి సంఘస్థులే తీసుకొచ్చి ఆఖరికి గేదె ఈనితే జున్ను పాలతో సహా తెచ్చిచ్చేవాళ్ళు. నిజంగానే అసలు ఇచ్చుట అనేది మరి అసలు ఆయన నిజంగా ఇప్పుడు వాళ్ళు ఎంతగా దీవించబడ్డారంటే ఆ నెక్స్ట్ నెక్స్ట్ తరాలు మరి ఇప్పుడు ఆ రోజుల్లో పూరి గుడిసెలుగా లేకుంటే చాలా బీదవారు ఉన్నవారు ఈ రోజుల్లో అందరూ చక్కని గృహాలు కట్టుకొని ప్రతి ఒక్క పిల్లలు చక్కగా చదువుకొని మంచి మంచి జాబ్స్ చేస్తూ నిజంగా అసలు ఆ దేవునికి ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదము నిజంగా అది ఎంతగా దీవెనకరంగా మనం అనుకుంటాం. మనం ఎందుకు దేవునికి ఇవ్వాలి, దేవుడికి ఏమైనా తక్కువ అంటే దేవుని పరిచర్యకు మనం ఇచ్చినప్పుడు అది మన తరతరాల మీద ఆశీర్వాదంగా ఉండిపోద్ది. మరి ఒక చెట్టు, ఒక మామిడి చెట్టు ఏదో మనం విత్తామనుకోండి, అది పంట రావటానికి కొన్ని సంవత్సరాలు వచ్చింది అనుకుందాం. కానీ ఆ పంటని ఎవరు తింటారు? ఆ చెట్టు కాస్తూనే కాస్తూనే పోతా ఉంటది. సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాలుగా అది కాసుకుంటూనే పోతుంటది. ఇప్పుడు వేసిన విత్తనం యొక్క పంట నెక్స్ట్ తరం వాళ్ళు కూడా, తరతరాలు కూడా అది ఎంతకాలం ఆ చెట్టు జీవించి ఉంటదో మరి అది వాళ్ళు ఫలాలు తింటానే ఉంటారు. ఆ వృక్షానికి ఆయుష్ ఎక్కువట. ఇలాగున మనము మన ఆస్తిలో, మన యొక్క ఇవ్వబడిన రాబడిలో ప్రథమ ఫలాన్ని, ఆ మొదటి వంతుని, ఇలా మొదటిగా వచ్చేదాన్ని, ఆ శ్రేష్టమైన దానిని, ఆ క్రీమీగా ఉన్న దానిని దేవుడికి మనం ఇవ్వగలిగితే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. ఇంకను జ్ఞానము మరి ఇలాగున పిలిపిస్తా ఉన్నది. జ్ఞానము అంటే మరి బైబిల్ గ్రంథము క్రీస్తు ప్రభు అని చెప్తున్నట్లుగా 8వ అధ్యాయము సామెతల గ్రంథంలో ఉంటది. జ్ఞానము ఇలాగున ఏం పిలుస్తుందంటే అదేట పశువులను వధించి ద్రాక్ష రసము కలిపి భోజన పదార్థాలన్నీ సిద్ధపరిచి ఉన్నదంట. జ్ఞానము ఇవన్నీ కూడా నివాసం కట్టుకుందంట, 7 స్తంభాలు చెక్కుకున్నదట. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనంలోంచి చూచినట్లయితే ఈ పశువులను వధించి ద్రాక్ష రసమును కలిపినది. అంటే మరి ఏదైతే నాన్ వెజ్ డ్రింక్ ఉన్నదో, నాన్ వెజ్ ఫుడ్ ఉన్నదో దాని తర్వాత ద్రాక్ష రసము త్రాగుట. ఈ దినాలలో అయితే మరి బిర్యానీలు తిన్న తర్వాత ఏం చేస్తా ఉన్నాం? మరి డ్రింక్స్ తాగుతాం. ఏంటది? స్ప్రైట్ అని, ఇంకొకటి ఏదో రకరకాలు ఉన్నాయి. మరి నేనైతే ఎక్కువగా స్ప్రైట్ కొంచెం తీసుకుంటాను, ఎందుకంటే కొంచెం ఇంట్లో ఒంట్లో షుగర్ ఉంది కనుక అది తాగటానికి సాహసించను. కానీ అది ఆ యొక్క ఫుడ్ తిన్నప్పుడు అది తాగితే అరుగుదల ఉంటది కనుక కొన్నిసార్లు డ్రింక్స్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ దినాల్లో మనం తాగుతున్న డ్రింక్స్ లాగా ఆ దినాలలో ఆ ద్రాక్ష రసం వాళ్ళు తాగారన్నమాట. ఇది సిద్ధపరిచినది ద్రాక్ష రసాన్ని, ఆ భోజన పదార్థాలంటే మన కొరకు దీవెనలు ఆశీర్వాదాలన్నీ కూడా ప్రభు సిద్ధపరిచాడు. మరి సుగంధ ద్రవ్యాలతో మన ఉత్సాహపరిచేలా, ఉత్తేజపరిచేలా, మరి ఆహ్లాదకరంగా చేయటానికి ఈ యొక్క ద్రాక్ష రసము మన కొరకు దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. హల్లెలూయా. ఉంచి దేవుడు మాట్లాడుతున్నాడు, జ్ఞానము లేనివాడా నువ్వు రా, తెలివి లేనివాడా రా, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్ష రసమును పానము చేయుడి. నేనిచ్చే మాధుర్యమైన ఆత్మాభిషేకం పొందుకోండి, నేనిచ్చే జీవవాక్యాన్ని మీరు పొందుకోండి, నేను సిద్ధపరిచిన ఈ ఆహారం అనే ఈ జీవవాక్యాన్ని మీరు పొందుకోండి, నేను అనుగ్రహింప చేసే ఈ ఆత్మాభిషేకం చేత మీరు నింపబడండి. ఓ తెలివి లేని వారలారా, ఓ మానవుడా, తెలివి లేకుండా జ్ఞానము లేకుండా ఎక్కడో వెళ్ళిపోతున్నవాడా, రా నా దగ్గరికి రా. మీరు డబ్బు ఇవ్వకుండానే, రోకలు ఇవ్వకుండానే మీ కొరకు నేను సిద్ధపరిచాను, నేను సిద్ధపరిచిన దానిని మీరు తీసుకోండి అని మరి సామెతల గ్రంథకర్త ద్వారా దేవుడు మానవాళితో మాట్లాడుతున్నాడు. ఇంకను మనము చూసినట్లయితే ఈ ద్రాక్ష రసాన్నట మరి తీసుకునేటప్పుడు మరి ఆశీర్వాదం ఎట్టి విధంగా ఉంటదంటే, లోకంలో సుఖభోగాల వైపు ఈ శారీరక మరి సంతోషం కొరకు వెళ్ళిపోయే వాళ్ళకేమో లేమి కలుగుద్ది, కానీ ద్రాక్ష రసాన్ని నూనెయు వాంఛించు వారికి ఐశ్వర్యము. మరి ఆ యొక్క లేమి సుఖభోగముల యందు మరి వాంఛగలిగిన వారికి లేమి కలుగుద్ది. ద్రాక్ష రసము నూనెను వాంఛిస్తే ఆశీర్వాదము కలుగుద్ది. ద్రాక్ష రసాన్ని మరి ఎక్కువగా మరి యొక్క విందులలో వీటిలో చేస్తున్నారు. కానీ ఈ యొక్క శారీరకమైన ఫ్లెషీ ఆనందము కొరకు ఎవరైతే జీవిస్తున్నారో వారికి లేమి కలుగుద్ది. గాని ఈ ద్రాక్ష రసాన్ని అమితంగా మరి దాన్ని సంతోషభరితంగా తీసుకుంటే అది ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మరి యొక్క ద్రాక్ష రసం తాగే వారితో సహవాసం చేయకూడదని సామెతల గ్రంథం ఇక్కడ రాస్తా ఉంది. ద్రాక్ష రసము హెచ్చుగా తాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకము. మరి ఈ ద్రాక్ష రసముతో అనేక మంది పొద్దుపుచ్చుతా ఉన్నారు. అది చాలా అట్రాక్షన్ గా ఉండి మనుషుల్ని వశపరుచుకుంటా ఉన్నది. కనుక అట్టి విధంగా మరి దాన్ని అధికంగా తినేవారితో అధికంగా తాగేవారితో నువ్వు సహవాసం చేయకూడదు. ఎందుకంటే అది తర్వాత అది సర్పంలాగా కాటు వేస్తుంది గనక ఆ తర్వాత నడి సముద్రమున పండుకొని వానిలాగా, ఓడ కొయ్య చివరను పండుకొని వానిలాగా ఆ దుస్థితికి నిన్ను తీసుకొని వెళ్తది. కనుక ద్రాక్ష రసం అనేది అధికంగా తీసుకోకూడదని దేవుని వాక్కు సెలవిస్తున్నది. కానీ ఎవరికి ద్రాక్ష రసం ఇవ్వాలంటే సామెతలు 31:16లో చూచినట్లయితే 31:6లో ప్రాణము పోవచ్చున్న వానికి మద్యము నీయుడి, మనోవ్యాకులము గలవారికి ద్రాక్ష రసము నివుడి. ప్రాణము పోవచ్చున్న వారికి మద్యమునివ్వాలట. నాకు ఇది కొంచెం అది కొంచెం ఇబ్బందికరం అనిపించింది. ప్రాణం పోయేటప్పుడు మద్యం పోయటం ఏంటి ప్రభువా? మరి అంటే గనక వాడు ఆల్రెడీ అంటే సెడేషన్ మెడిసిన్ లాగా అనిపించింది నాకు. మరి చాలా సార్లు ఈ నొప్పి తట్టుకోలేనప్పుడు ఏం చేస్తారు? పెయిన్ కిల్లర్స్ తో పాటుగా వారికి కొంచెం ఆ మత్తు కలిగేలా, ఆ నొప్పిని తట్టుకోవటానికి వీలు లేనప్పుడు ఆ సెడేషన్ ఇంజెక్షన్స్ ఇస్తారు. అంటే నిద్ర మత్తు కలిగేటువంటి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఆ నొప్పి తగ్గే వరకు కూడా కొంచెం వాళ్ళకి నెమ్మది, ఉపశమనం ఉంటదని అటు విధంగా ఇస్తారు. అందును బట్టి మరి ఆ యొక్క ప్రాణం పోతున్నటువంటి ఆ నొప్పి బాధలో ఉన్న వారికి మరి ఇట్టి విధంగా ఇవ్వాలేమో అనిపించింది నాకు. మనోవ్యాకులము గల వారికి ద్రాక్ష రసము నివుడి. నిజంగానే ఈ లోకమంతా దుఃఖంతో నిండి ఉన్నది, అంతా కూడా శ్రమలమయంలో ఉన్నది, ఓదార్పు పొందనొల్లకై ఉన్నది. వారికి మధురమైన ద్రాక్ష రసము, ఆత్మను గురించిన మరి యేసుక్రీస్తు ప్రభు గురించిన ఈ యొక్క సువార్త మనం చెప్పబద్దులమై ఉన్నాం. మనోవ్యాకులము గల వారికి, నశించిపోతున్న మానవాళికి, శ్రమలలో ఆదరణ లేక కొట్టబడుతున్న వారికి, రకరకాల సమస్యలతో విసిగి వేసారిన వారికి, మరి ఆదరణ లేకున్న ప్రజలకు మనము ద్రాక్ష రసము, మధురమైన సువార్తను, మధురమైనటువంటి పానీయము లాంటి ఆత్మ అభిషేకంలోకి వారిని నడిపించేటట్లుగా మనం చేయబద్దులమై ఉన్నాం. మరి ఇంకను ప్రసంగి అంటున్నాడు తన జీవిత కాలంలో, మరి నేను చాలా జ్ఞానం కొరకు ఎదుగుతా ఉన్నాను, కానీ అవన్నీ కూడా మరి నేను ఎంతగా ప్రయాసపడ్డానంటే నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకోవాలని, మరి ఇవన్నీ కూడా నేను ధ్యానించాలని నేను చాలా అనుకున్నాను. ప్రసంగి 9:2-3 అంటున్నాడు, 9:7 అంటున్నాడు. దానికి ఒక కంక్లూజన్ చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనసుతో నీ ద్రాక్ష రసము తాగుము. హల్లెలూయా. మరి చాలా ఆయన అసలు ఆ యొక్క అధ్యాయం అంతా చూస్తే 9వ అధ్యాయము ప్రసంగి గ్రంథంలో ఆయన చాలా ప్రయాసపడతాడు. అది కనుక్కోవాలి, ఇది కనుక్కోవాలి, అది ఎలా ఉంటది, ఇది ఎలా ఉంటదని చాలా ప్రయాసపడిన తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసము మనసుతో నీ ద్రాక్ష రసము తాగుము. నువ్వు ప్రయాస పడటం మానేసి, వ్యర్థమనే దాని కొరకు వెళ్ళటం మానేసి, దాని కొరకు దీని కొరకు ఈ పరుగులు పెట్టడం మానేసి, నెమ్మదిగా జీవిస్తూ దేవుడు నీకు ఇచ్చిన భోజనాన్ని దానితో తృప్తి చెందుతూ నీ యొక్క ద్రాక్షారసము తాగి నువ్వు ఉల్లాసపు మనసుతో జీవించు. కానీ ఈ లోకంలో వ్యర్థమైన వాటి వైపు నువ్వు పరుగులెత్తొద్దు అని చెప్పేసి ఆయన సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. మరి కీర్తనకారుడు రాసిన ఒక మాట చదువుకొని ముగించుకుందాం. కీర్తనలు 75:8లో యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్ష రసము పొంగుచున్నది. హల్లెలూయా. మరి భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ కూడా మరి దాని ద్వారా మరి ఆ అందులో ఉన్న మడ్డిని పీల్చి మరి వారు నశిస్తారు అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఈ ద్రాక్ష రసము మరి దాన్ని తయారు చేసినప్పుడు ఆ పైన ఉన్నటువంటి చక్కగా మరి క్లీన్ ఉన్న దానంతా తీసివేసినప్పుడు మరి కింద మిగిలిపోద్ది కదా, మరి ఒక స్టఫ్ ఒక వేస్ట్ మిగిలిపోద్ది కదా. మరి భక్తిహీనులందరికీ ఏం పొందుకుంటున్నారు? ఆ వేస్ట్ అయిన దాని వలె, వేస్ట్ గా తీసి పడేసేటువంటి దాని వలె మరి భక్తిహీనులందరూ కూడా ఆ మడ్డి తిని బ్రతకాల్సిన ద్రాక్షారసము శ్రేష్టమైన, ఉల్లాసమైన, రుచికరమైన, మరి ఎంతగానో మాధుర్యానికి పంచిపెట్టి ఈ ద్రాక్ష రసాన్ని తాగకుండా మరి ఎవరైతే దేవుని వైపు రాకుండా ఉన్నారో మరి వారందరూ కూడా మరి ఏంటంటే మరి ఇది మనం చూసినట్లయితే మరి ఇక్కడ దేవుని ఉద్దేశము పనిషింగ్, ఎవరైతే గాడ్లెస్ పీపుల్ ఉన్నారో వారిని శిక్షిస్తున్నట్లుగా, మరి కొద్ది మందిని దేవుడు మరి వారిని ఆ శిక్షలోకి తీసుకున్నట్లుగా, మరి వారందరూ కూడా శిక్షకు పాత్రులైనట్లుగా మనం చూడగలం. దేవుడు ఉచితంగా ద్రాక్షారసాన్ని, పాలని మీరు రండి కొనండి, మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదని రక్షణ సువార్తను ఉచితంగా పంచి పెడతా ఉంటే మరి దాన్ని అంగీకరించకుండా ఆ సువార్తకు ఆటంకపరిచే వాళ్ళు, సువార్తకుల్ని హింసించే వాళ్ళు, సువార్త చెప్తున్న వాళ్ళని బాధించి చంపివేసేవాళ్ళు, వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టేవాళ్ళు కదా. అసలు సువార్త ప్రకటించకుండా దాన్ని అంత గందరగోళం చేసి ఆపివేసేవాళ్ళు. నిజంగానే వీరందరూ కూడా దేవుడిచ్చే ఆ శ్రేష్టమైన మాధుర్యమైన మరి యొక్క అభిషేకముతో నింపబడకుండా క్రీస్తు ప్రభుని అంగీకరించి అభిషేకాత్మ పొందుకోకుండా ఇట్టి విధంగా నాశనం అనే గుంపులోకి వెళ్ళిపోతున్నారు. మరి వీరందరికీ కూడా మనము సువార్త ప్రకటించబద్దులమై ఉన్నాం. ఇంకను కూడా మరి వారికి కూడా ఈ యొక్క మాధుర్యపు రుచి మనము మరి చూపించబద్దులమైనాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునండి. మనం ఆ రుచి మనము ఆస్వాదిస్తా ఉన్నాం, ఆ రుచి, ఆ మాధుర్యాన్ని మనం అనుభవిస్తా ఉన్నాం. ఈ చాలా మందికి రుచి తెలీదు అసలు. నిజంగా క్రైస్తవులుగా అంటే తరతరాలుగా క్రైస్తవ కుటుంబంలో పుట్టి కొనసాగబడుతున్న వారికంటే అప్పుడే మరి అన్య జనుల నుంచి వచ్చిన మరి ప్రజలు క్రీస్తులో ఎలా అంటు కట్టబడి, నిజంగానే మనం ఎప్పుడు కూడా బిర్యానీ తింటాం కదా, మనం ఎక్కువగా తింటాం క్రైస్తవులు కదా. మరి అన్యుల నుంచి వచ్చిన వారిది బిర్యానీ లాగా టేస్టీ ఫుడ్ గా మరి క్రీస్తులో ఉన్న మాధుర్యాన్ని వారు అనుభవించడం ప్రారంభించిన తర్వాత మరి అందులో స్థిరచిత్తులైపోతున్నారు. మనమన్నా కూడా రోజు తినే బిర్యానీ కదా అని మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం, కానీ వారు ఆ మధురమైనటువంటి ఆహారంగా, మధురమైన పానీయంగా ఆ జీవవాక్యాన్ని పొందుకోవటం గాని, ఆ అభిషేకంతో నింపబడటం గాని, దేవుని కొరకు జీవించటం కానీ ఆ మాధుర్యాన్ని వాళ్ళు ఆస్వాదిస్తున్నారండి. క్రైస్తులో మనం మనకంటే కూడా క్రీస్తులోకి అన్య జనుల నుంచి వచ్చిన వారు, వారు దేవునిని ఇంకను ఆ యొక్క సమృద్ధి చేత నింపబడుతూ, ఆ యొక్క సంతోష ఆనందాల చేత నింపబడుతూ, ఆ ద్రాక్ష రసము ఇచ్చే ఆ యొక్క ఉల్లాస ఉత్సాహాలు ముందుకు వెళతా ఉన్నారు. కానీ ప్రభు ముందు నిన్ను నన్ను పిలిచాడు, నీ కొరకు నా కొరకు ఈ సంతోష ఆనందాలను పెట్టాడు. సమృద్ధి అయిన జీవితాలు ఇవ్వటానికి దేవుడు మన ఎడల కృప చూపించనైనాడు. ఎవరైతే వ్యతిరేకంగా ఉండి వారి యొక్క పనిష్మెంట్ వెళ్లే గుంపులో కాకుండా, ద్రాక్షారసం అధికంగా తాగే గుంపులో కాకుండా, మనము కలిగిన ఈ మాధుర్యాన్ని అనేక మందికి పంచిపెట్టువారుగా మనం ముందుము కాక. దీన్ని మనం మనం తింటున్న దేన్నైనా మనం తింటున్నప్పుడు ఏం చేస్తాం? తిను, రుచి చూడు రుచి చూడని మనం తింటున్న వాటిని మనం ఇస్తాం. మన కుటుంబంలో వాళ్ళకి మనం ఏదన్నా ఒకటి సిద్ధపరిచినా కూడా, లేకుంటే మన గృహంలో ఏదన్నా కూడా తిను తిను అని చాలా వాటిని మనం తీసి పంచి పెడతా ఉంటాం కదా. అటు విధంగా అన్యులైన వారికి, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన రక్త సంబంధులకి, ఇంకను రక్షణ లేని వారికి ఒక మాధుర్యాన్ని పంచి పెట్టడానికి ఈ ద్రాక్ష రసం అనే మాధుర్యము, ఆత్మాభిషేకం అనే మాధుర్యాన్ని పంచి పెట్టడానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక.